నాలుగు దశాబ్దాల క్రితం విడిపోయిన గ్రామస్తులు ఒక్కటయ్యారు. దాదాపు నలభై ఏళ్ల క్రితం విడిచి వెళ్లిన సొంతూరులో కలుసుకున్నారు. ఆత్మీయ సమావేశం ద్వారా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపారు.
Adilabad జిల్లా అపూర్వ వేడుకకు వేదికైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై తొమ్మిదేళ్ల క్రితం విడిపోయిన ఒక ఊరి జనమంతా ముచ్చటగా ఒకచోట కలుసుకున్నారు. దాదాపుగా నాలుగు దశాబ్దాల క్రితం చెట్టుకొకరు పుట్టకొకరుగా విడిపోయిన వారంతా మళ్లీ సొంతూరికి చేరుకున్నారు. పాత స్మృతుల్ని నెమరేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ అపూర్వ వేడుకకు Adilabad జిల్లా బేల మండలం పాత తోయగూడ వేదికైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాత్నాల ప్రాజెక్టు నిర్మాణంతో పాత తోయగూడ ముంపుకు గురైంది. గ్రామస్తులంతా బతుకు తెరువు కోసం వేరువేరు ఊర్లకు పక్షుల్లా విడిపోయారు. అప్పుడు యువకులుగా ఊరు విడిచిన వారంతా ఇప్పుడు వృద్ధులుగా ఒక్కచోటకి చేరారు. కుటుంబాలతో కలిసి తమ ఊరిని వెతుక్కుంటూ రావడంతో ఆ ప్రాంతం జాతరలా మారింది. చిన్నప్పటి ఊరి జ్ఞాపకాల్ని తమ పిల్లలకు చెబుతూ సంబరపడిపోయారు. గ్రామ శివారులో బస చేసి రోజంతా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపారు. మూడు నెలలు కష్టపడి అందరినీ ఒకచోటుకు చేర్చారు కొంతమంది యువకులు. ఇలా ప్రతి ఏడాది పండుగ జరుపుకోవాలని గతేడాది ఆత్మీయ సమ్మేళనంలో తీర్మానించుకున్నారు. అందులో భాగంగానే ఈ సమ్మేళనం చేశారు. అప్పటి కార్యాలయ భవనం పెద్దమూటబావి, హనుమన్లపార, భేతాలగుట్టను దర్శించుకుని చిన్ననాటి మధుర జ్ఞాపకాల్ని నెమరువేసుకున్నారు. తోయగూడ ఆత్మీయుల పేరిట వాట్సాప్ ఫ్యామిలీ గ్రూప్ ని క్రియేట్ చేసుకుని అందులో మంచి చెడుల్ని చర్చిస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా ఉండాలని, ఆత్మీయులుగా కలకాలం ఇలాగే సాగాలని నిర్ణయం తీసుకున్నారు.